Rajasudha ఛానల్కి స్వాగతం. మన Rajasudha ఛానల్ ద్వారా మరి అనేక సమస్యలకి చక్కటి పరిష్కార మార్గాలు, సక్సెస్కి టిప్స్ కూడా చాలా మనం తెలుసుకుంటున్నాం. ఈరోజు మనం తెలుసుకోబోయే ఇంట్రెస్టింగ్ టాపిక్, స్త్రీలు కన్నీరు పెడితే సంపదలకు హీనమా? చాలా వరకు స్త్రీ కన్నీరు అన్నది 100 సంవత్సరాల శాపానికి గురవుతారట. స్త్రీ కన్నీరు పెడితే అంటే చెల్లెలు కానీ, భార్య కానీ, ఆడపడుచు కానీ ఎవరైనా స్త్రీ కన్నీరు కార్చకూడదట. నట్టింట్లో స్త్రీ కన్నీరు కారిస్తే 100 యాగాలు చేసినా కూడా ఆ శాపం మనల్ని వెంటాడుతుందని పెద్దల మాట. కాబట్టి అనవసరంగా స్త్రీలను ఎవరు బాధ పెట్టద్దు. స్త్రీలు అమ్మవారి స్వరూపం, లక్ష్మీ స్వరూపంగా చెప్తారు. కాబట్టి ఎప్పుడూ స్త్రీని కంట కన్నీరు పెట్టించొద్దు. అయితే మీకు ఒక సందేహం రావచ్చు, చీటికి మాటికి ఏడ్చే స్త్రీలు ఉంటారండి, మేము ఏదైనా కానీ ఇవ్వకపోతే వాళ్ళు ఏడుస్తున్నారు, మరి అటువంటి స్త్రీల మాట ఏమిటంటే అటువంటి వాళ్ళ గురించి మీరు పట్టించుకోవద్దు. ఏదైనా మీకు పర్పస్గా స్త్రీని బాధ పెడితే, ఎప్పుడూ స్త్రీలని పర్పస్గా ఏదైనా మాటనో లేకపోతే వాళ్ళ మనోభావాలు దెబ్బతినేటట్టు మాట్లాడినప్పుడు ఆమె బాధపడితే ఆ పాపం మీకు చుట్టుకుంటుంది. వాళ్ళు కొన్ని కొన్ని అడిగినవన్నీ ఇవ్వలేదని వాళ్ళు కంటతడి పెట్టుకుంటే దానికి మీరు టెన్షన్ పడక్కర్లేదు. కానీ ధర్మపరంగా ఆలోచిస్తే ఎప్పుడు స్త్రీని బాధ పెట్టద్దు. ఈ రకంగా బాధ పెడితే మరి 100 యాగాలు చేసినా కూడా ఆ పాపం పోదట, అంత పాపము మిమ్మల్ని వెంటాడుతుందట. కాబట్టి మీరు చక్కటి సిరి సంపదలు ఇంట్లో ఉండాలి, సుఖశాంతులు ఉండాలంటే స్త్రీ కన్నీరు ఇంట్లో పెట్టకూడదు. శుక్రవారం స్త్రీ అస్సలు కన్నీరు పెట్టకూడదు. ఇవన్నీ కూడా మీరు అంటే ఇంట్లో చక్కగా పాటించేటట్టు చూసుకోండి. మరిన్ని పరిష్కార మార్గాల కోసం సబ్స్క్రైబ్ చేయండి Rajasudha ఛానల్. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. వీక్షించండి Rajasudha ఛానల్.